హలో అండి, welcome to Ratna's kitchen. ఈరోజు టెంపుల్ స్టైల్లో పులిహోర అట్లాగే ఉండ్రాళ్ళ పాయసం తయారు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసి ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 2 ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోండి. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీలో పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో 1 కప్పు వరకు రైస్ వేసి శుభ్రంగా కడిగి 2 కప్స్ వాటర్, అట్లాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చే వరకు అన్నాన్ని ఉడికించుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 3 to 4 table spoon oil heat చేసుకొని పావు కప్పు వరకు పల్లీలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే జీలకర్ర వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో 2-3 ఎండుమిర్చి, 4 పచ్చిమిరపకాయలు వేసి ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు, ఇంగువ వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండులో నుంచి రసాన్ని తీసి ఇందులో వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకుని బాగా మిక్స్ చేసుకుని చింతపండుని చిక్కగా అయ్యే వరకు ఉడికించుకోండి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. మనం రైస్ చల్లారబెట్టుకున్నాం, అందులోకి ఈ చింతపండుని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక ఫ్రై చేసుకున్న వాటిని పౌడర్లా చేసుకున్నాం. ఆ పౌడర్ ఇందులో కలుపుకుంటే మనకి టెంపుల్ స్టైల్లో పులిహోర రెడీ అయిపోతుంది. ఇప్పుడు రెండవ ప్రసాదం ఉండ్రాళ్ళ పాయసం. 1 కప్పు వాటర్, అట్లాగే రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 కప్పు వరకు బియ్యపిండి వేసి మిక్స్ చేసుకోండి ఉండలు లేకుండా. ఇది చల్లారిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసుకుని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టి అందులో 3 కప్స్ వరకు వాటర్ వేసుకుని మరిగించుకోండి. ఒక పావు కప్పు వరకు పెసరపప్పు ఉడికించుకుంది వేసుకోవాలి. అలాగే ఇందాక మనం ఉండ్రాల్లా చేసుకున్నాం కదా, అవన్నీ ఇందులో వేసి బాగా ఉడికించుకోండి. 5 to 10 minutes ఉడికించుకుంటే మనకి ఉండ్రాలు ఉడికిపోతాయి. చూడండి, ఇట్లా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1.5 కప్పు వరకు బెల్లాన్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఈ బెల్లంలో పెసరపప్పు ఉండ్రాళ్ళు బాగా ఉడకాలి. అట్లాగే డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోండి.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై అయిపోయి తీసేసి ఇందులో వేసుకుని ఇలాచీ పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక గ్లాస్ వరకు పాలు మిక్స్ చేసుకోవాలి. అంతే, గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. టెంపుల్ స్టైల్లో పులిహోర అలాగే ఉండ్రాళ్ళ పాయసం. ఈ రెసిపీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ vinayakachavithi మీరు కూడా ట్రై చేసి అది ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.